Big boss హౌస్లో మొత్తానికి చివరి మెగా చీఫ్ అలానే mega chief contender final task కూడా జరిగిపోయింది. అయితే ఇక్కడ బకెట్స్లో వాటర్స్ని అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. పార్టిసిపేట్ చేస్తున్న ఐదుగురు మంది కంటెస్టెంట్స్ ఎదురుగా కూడా ఇన్ని కొన్ని అయితే ఇలా గ్లాసెస్లో వాటర్స్ని అయితే పెట్టడం జరుగుతుంది. ఆ వాటర్ని మొత్తం మధ్యలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ అయితే బకెట్స్లో నింపుతూ ఉంటారు. ఈ టాస్క్లో విష్ణుప్రియ, యశ్వినిలో అయితే అవుట్ అయిపోవడం జరుగుతుంది తక్కువ పాయింట్స్తో. ఇక నెక్స్ట్ లెవెల్ లెవెల్కి అయితే ఇక్కడ పృథ్వీ, టేస్టీ తేజ, రోహిణి అయితే పార్టిసిపేట్ చేస్తారు. అయితే మరో లెవెల్ టాస్క్ అయితే బిగ్ బాస్ ఈ విధంగా అందించడం జరుగుతుంది. ఇక మరి కొన్ని మట్టి కుండల్ని పెట్టి ఆ మట్టి కుండల్లో అయితే మిగతా హౌస్మేట్స్ అంతా వాళ్ళకి ఇష్టం లేని వారు కంటెస్టెంట్స్ బిందెల్లో అయితే ఇసుకని పోస్తూ ఉంటారు. ఆ ఇసుకని మోస్తూ అయితే ఒకే కాల్తో బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ టాస్క్లో విష్ణుప్రియకి యశ్విని అలానే నాబిల్కి మధ్యన గొడవ అయితే జరుగుతూ ఉంటుంది. యశ్విని ఆటో టాస్క్ని మనసులో పెట్టుకొని అయితే ఈ టాస్క్లో ఎలా అయినా పృథ్వీని ఓడించే భాగంగా అయితే టాస్క్లో చాలా పెద్ద ఫైట్ అయితే చేస్తూ ఉంటుంది. అలా ఫైనల్గా అయితే టేస్టీ తేజాని మొదటగా అందరూ టార్గెట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత పృథ్వీని. ఇలా ఫైనల్గా అయితే రోహిణి విజయం సాధిస్తుంది ఎంతో సక్సెస్ఫుల్గా. ఫైనలీ అయితే మెగా చీఫ్గా అయితే చివరి మెగా చీఫ్గా కూడా హౌస్కి రోహిణి ఎంపిక అవుతుంది. అయితే ఈసారి కిరాక్ అనిపించేసిందని చెప్పుకోవచ్చు యశ్విని పర్ఫార్మెన్స్. ఇక ఫ్రెండ్స్ లేరు, ఎవరూ లేరు, ఇక నా ఆట నాదే అంటూ తేల్చి చెప్పడం జరిగింది ఈ మెగా చీఫ్ టాస్క్ తర్వాత.